కుక్కలను పెంచుకునే రోజులు పోయి ఇప్పుడు కుక్కలను చూస్తేనే భయపడే రోజులు వచ్చాయి. మనుషులే కాదు, ఇతర జంతువులు కూడా వీధి కుక్కలను చూసి భయపడే పరిస్థితి ఏర్పడింది. టేకుమట్ల మండలంలో వీధి కుక్కల కారణంగా ఇబ్బందులు పడుతున్న ప్రజల పరిస్థితులపై RB news ప్రత్యేక కథనం. గత కొన్ని రోజులుగా టేకుమట్ల మండలంలో కుక్కలు బీభత్సం సృష్టిస్తున్నాయి. మనుషులు, పశువులు అనే తేడా లేకుండా వెంటపడి మరీ కరుస్తూ భయపెడుతున్నాయి. ఇటీవల ద్వారకపేటలో గొర్రెల మందపై కుక్కలు దాడి చేసి 24 గొర్రెలను చంపేశాయి. ప్రధాన రహదారి వెంట నడిచేవారిపై, బైక్పై వెళ్లేవారి వెంట పడి భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. మంగళవారం సాయంత్రం పెద్దంపల్లిలో తన ఇంటి వద్ద బోళ్లు తోముతున్న శాస్త్రాల శంకరమ్మపై కుక్కలు దాడి చేసి ఆమె పెదవిని పీక్కు తిన్నాయి. చేతిపై, ముఖంపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. అలాగే టేకుమట్లలో ఇంట్లో నిద్రిస్తున్న ఎర్రబెల్లి నరేష్పై దాడి చేశాయి. రామకృష్ణపూర్ వి, వెలిశాల, పంగిడిపల్లి గ్రామాల్లోని 15 మందిపై దాడి చేశాయి. సోమవారం 6గురితో పాటు 7 పశువులను గాయపరిచాయి. ఇలా గత కొన్ని రోజులుగా కుక్కలు మండలంలో నానా బీభత్సం సృష్టిస్తున్నాయి. టేకుమట్ల మండలంలో ఇంత జరుగుతున్నా, వీధి కుక్కలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారుల తీరుతో స్థానిక ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కుక్కల బెడదను తగ్గించాలని కోరుకుంటున్నారు.